సో ఫ్రెండ్స్, మనం మైసూర్లో గుర్రాల మీద అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ గుర్రాల మీద రైడ్ అయితే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ మనం ఒక ఇద్దరు అయితే కూర్చోవచ్చు. సో ఇక్కడ ఎంత కనుక్కున్నారండి? ఎలా ఎలా
స్మాల్ రౌండా బిగ్ రౌండ్?
Two members.
Telugu Telugu Tamil?
Telugu Telugu
Small round పోతాను, పెద్ద రౌండ్ పోతాను. స్మాల్ రౌండ్ పోతాను, three hundred three hundred
two members. One మెంబర్కి
అక్కడే లేదు సార్, గుర్రం పో.
ఇద్దరికి. సో గాయ్స్, ఇక్కడ మనం గుర్రాల పైన వెళ్ళాలంటే మైసూర్లో త్రీ హండ్రెడ్ అనమాట.
ఇక్కడ మైసూర్ లేదు.
సో ఇద్దరు మాత్రమే అవైలబుల్, ఇద్దరు ఉంటేనే తీసుకెళ్తారంట. సో చూడండి ఎలా ఉందో గుర్రపు బండి, మైసూర్లో గుర్రపు బండి ఎలా ఉందో చూడండి. సో ఫోర్ కిలోమీటర్స్ అయితే తీసుకెళ్తారంట, రౌండ్ వేస్తారంట, మైసూర్ ప్యాలెస్ మొత్తం తిప్పుతారు.
పెద్ద రౌండ్ పోతాను, ఫుల్ ప్యాలెస్ రౌండ్ పోతాను.
సో అదన్నమాట మ్యాటర్. వచ్చేప్పుడు ట్రై చేయండి, మంచిగానే ఉంది. త్రీ హండ్రెడ్ టూ మెంబర్స్కి. సో ఇక్కడ చూడండి అన్ని గుర్రాలే ఉన్నాయి, గుర్రాల బండ్లు. సో ఇది కొంచెం పెద్దదన్నమాట, ఇది చూడండి, ఇది కొంచెం పెద్ద బండి అనమాట. సో ఒక ఐదు మంది వెళ్ళొచ్చు. సో ఎలా ఉందో చూడండి. దాంట్లో వెళ్తే మనం ఒక రాజుగారిలాగా ఫీల్ అయితే వస్తుంది. రాజు ఒకప్పట్లో గుర్రాల మీద వెళ్ళేది కదా అలాంటి బండిలో. సో అలాంటి ఫీల్ అయితే వస్తుంది. ఎవరైనా వచ్చినప్పుడు కావాలంటే మైసూర్లో ట్రై చేయండి.